హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం
176వ నామం.
నిర్వికల్ప. ఇది 4 అక్షరాల నామం. ఈ నామంతో మనం అమ్మని జపం చేసుకోవాలనుకున్నప్పుడు ఓం నిర్వికల్పాయ నమః అని చెప్పుకోవాలి. నిర్వికల్ప అంటే ఎటువంటి వికల్పములు లేనటువంటిది అని అర్థం. వికల్పం అంటే సంకల్పించినది కాకపోవడం అని ఒక అర్థం ఉంది. ఈ అర్థంలోనే ఎక్కువగా ఈ పదం వాడబడుతూ ఉంటుంది. కానీ అసలు అర్థం ఏంటంటే భ్రాంతి అనుకున్న దాంట్లో తేడా ఉండడమే ఇది. భ్రాంతి ఏ విధమైన వికారాలు, భ్రాంతులు ఇలాంటివి ఏవి కూడా లేనటువంటిది ammavaaru. లేనిదాన్ని ఉన్నట్లు, ఉన్నదాన్ని లేనట్లు, మంచిని చెడుగా, చెడుని మంచిగా అనుకోవటం, ఇలాంటి వికార విభ్రాంతి లక్షణాలు అనేవి కూడా అమ్మవారికి ఉండవు. ammavaaru మనం చెప్పుకుంటాం విజ్ఞాన ఘనరూపిణ్యై నమః. ammavaaru విజ్ఞాన ఘనరూపిణి, సకలము ఆవిడే. దృష్ట, దృశ్య, దృష్టి ఇలాంటి భేదము కానీ ఏదైనా వస్తు భేదము కానీ అమ్మ దగ్గర ఉండవు. వస్తుభేదం లేనప్పుడు అసలు భ్రాంతికే తావులేదు. ఇలా ఈ జ్ఞానంలో పరాకాష్ఠ స్థితికి చెందినటువంటి వాళ్ళు కూడా ఈ వికల్పాలు ఉండకుండా నిర్వికల్ప స్థితిలోనే ఉంటారు. అజ్ఞానం నశిస్తే కానీ వికల్ప స్థితి రహితం కాదు. జ్ఞానస్వరూపిణి అయినటువంటి ammavaaru వికల్పాల ప్రసక్తే అమ్మ దగ్గర లేదు. కానీ మనం మరణం సత్యం అని, దేహం అశాశ్వతమని తెలిసినా మనకు తెలుసు ఏదో ఒక రోజు మనం ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలి, ఇది మనకు శాశ్వతం కాదని తెలుసు. కానీ మన ఆరాటం మాత్రం దీని గురించే ఉంటుంది ఎంతసేపటికే. నిజమేంటో రోజూ చూస్తూనే ఉంటాం, ఎంతమంది చావులు చూస్తూ ఉంటాం. ఇవాళ వాడు, రేపు మనం, అంతే. కానీ ఇది మనకు శాశ్వతం అనే భ్రాంతిలో మనం బతికేస్తూ ఉంటాం. ఈ శరీరాన్ని ఇంకా ఎలా పోషించుకోవాలి, ఈ శరీరాన్ని ఇంకా ఎంత అందంగా తయారు చేసుకోవాలి, ఈ శరీరంతో మనం ఇంకా ఎన్ని మంచి పనులు చేయొచ్చు, ఎన్ని చెడు పనులు చేయొచ్చు, మన బుద్ధి కర్మానుసారైన అనుకున్నట్టుగా దీనికోసం తాపత్రయపడుతూ ఈ భ్రాంతిలో ఉండిపోతాం. ఇలాంటి భ్రాంతులు ఏవీ లేనటువంటిది ammavaaru. అలాగే ఏదైనా జరిగింది, జరగబోయేది ముందుగా ఊహించడం, ఊహించింది జరగకపోతే బాధపడటం, ఇవన్నీ మనకి సహజమైనటువంటి విషయాలు. ఊహించడం తప్పు కాదు, కానీ ఊహించని విధంగా ప్రణాళిక చేయకుండా ఆశించడం తప్పు. వింగ్స్ ఆఫ్ ఫైర్లో అబ్దుల్ కలాం కూడా ఏం చెప్పారండి, కలలు కనమన్నారు. కలలు కనమని కూర్చోమని చెప్పలా. కలలు కంటే వచ్చేస్తుంది మన దగ్గర కానీ చెప్పలా. కలలు కనండి, దాన్ని సాకారం చేసే దిశగా మీ ప్రణాళిక వేయండి, అప్పుడు మీ కలను సాధిస్తారన్నారు. అంతేగాని ఊరికే కూర్చొని రాత్రిపూట కలలు కనమన్నాడుగా మన అబ్దుల్ కలాం గారు అని చెప్పి రాత్రిపూట కూర్చొని కలలు కనేస్తూ పొద్దున్నే లేచి అవి ఎందుకు అవ్వలేదంటే ఎట్లా అవుతాయి? అట్లాగే మన మనోవికారాలు ప్రణాళిక చేయకుండా మనం పనిచేసుకుంటూ మనకి ఆ ఫలితం సాధించాలి అనుకుంటే అది ఒక దారి. ఏ కష్టం లేకుండా అన్నీ మన దగ్గరికి వచ్చేసేయాల్సిందే. మనం కోరుకున్నాం, మనకు ఆలోచన చేసాం కాబట్టి, మనం సంకల్పం చేసేసాం కాబట్టి మనకి రావాలి అంటే దాని ప్రణాళిక లేకుండా మనం చేసేది ఏది కూడా ఫలించదు. అమ్మవారిని నమ్మకంగా ఆరాధిస్తూ మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటే అమ్మ ఆశీర్వాదంతో మన ప్రతి పని కూడా సాకారం అవుతూ ఉంటుంది. చదవకుండా పరీక్ష రాయకుండా మంత్రం చెప్పేశాము కాబట్టి అమ్మ మనల్ని పాస్ అయిపోతుంది. నువ్వు ఈ కష్టం నువ్వు పడు, నీ పరీక్ష నువ్వు రాయి, అమ్మని నమ్ముకో, అక్కడ అమ్మ అనుగ్రహం అక్కడ కనిపిస్తుంది. ఆటోమేటిక్గా మీరు పరీక్షలో ఉత్తీర్ణులు అవుతారు. చదవాలి అంతేగాని చదవకుండా కోన్లీ కూర్చొని మంత్రజపం చేసుకున్నాను అమ్మయ్యా నేను పాస్ అయిపోతాను, ఇది తప్పు. ఇలాంటివి ఉండకూడదు. న్యాయపరమైనటువంటి కోరికలు ఉండాలి, పాజిటివ్ థింకింగ్ ఉండాలి. భ్రమలు తొలగి ఊహల్లో గురించి భేదం తెలియడానికి ఇది ఒక ఉదాహరణ. అమ్మవారికి ఇలాంటి భ్రమలు భ్రాంతులు ఏమీ లేవు. ఆవిడ వాస్తవం కనుక ఆవిడకి అన్నీ తెలుసు. వికల్పాలు లేనిది అనేది ఈ నామానికి అర్థం. ఈ నామస్మరణ చేస్తే భ్రమలు తొలగిపోయి అమ్మ అనుగ్రహంతో మంచి జ్ఞాపక శక్తి వచ్చి మనకి మంచి దారి చూపిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.